కూటమి పార్టీకి చెందిన రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ బాధ్యత గల ప్రజాప్రతినిధి హోదాలో ఉండి ఒక మహిళపై అనుచితంగా ప్రవర్తించిన తీరును వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమరాడ స్రవంతి తీవ్రంగా ఖండించారు. మహిళల హక్కులు, గౌరవం కాపాడాల్సిన బాధ్యత ఉన్న ప్రజా ప్రతినిధులే ఇలాంటి ఘటనలకు పాల్పడితే సమాజానికి తప్పుడు సంకేతాలు వెళ్తాయని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఏలూరులోని వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ మహిళల భద్రతపై ప్రభుత్వం స్పష్టమైన వైఖరి అవలంబించాలని డిమాండ్ చేశారు. ప్రజా ప్రతినిధులపై వచ్చిన ఆరోపణలు తేలిగ్గా తీసుకోకుండా తక్షణమే విచారణ జరిపి అవసరమైతే కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇలాంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని స్పష్టం చేసిన ఆమె మహిళలకు రక్షణ కల్పించడంలో పాలకులు విఫలమైతే ప్రజలు ప్రశ్నించే పరిస్థితి తప్పదని హెచ్చరించారు. మహిళలపై జరిగే ప్రతి అన్యాయంపై వైఎస్ఆర్సీపీ నిరంతరం పోరాటం చేస్తోందని, బాధితులకు న్యాయం జరిగే వరకు పార్టీ అండగా ఉంటుందని ఆమె తెలిపారు. ఈ మీడియా సమావేశంలో నగర మహిళా అధ్యక్షురాలు జిజ్జివరపు విజయ నిర్మల, జిల్లా వాలంటరీ విభాగ అధ్యక్షురాలు భోగిశెట్టి పార్వతి, జిల్లా కార్యదర్శి తులసి, పార్టీ మహిళా నాయకులు తదితరులు పాల్గొని తమ మద్దతు ప్రకటించారు.
మహిళలుగా మేమందరము ఏ ప్రభుత్వం అయినా కూడా మహిళలకి అండగా నిలబడాలి, మహిళలకి అండగా ఉండాలి అన్నది ఒక్కటే మా ప్రయత్నం. సో దయచేసి ఒక మహిళ తను బయటకు వచ్చి, మూడు సంవత్సరాల పిల్లవాడున్న ఒక మహిళ బయటకు వచ్చి నాకు ఈ అన్యాయం జరిగింది అని అంటే ఫర్దర్గా దానిపైన చర్యలు తీసుకోవాల్సిన రైట్ మహిళా కమిషనర్ గారికి కానీ మన హోమ్ మినిస్టర్ గారికి కానీ తప్పకుండా ఉంది అని మేమందరం కూడా చెప్తా ఉన్నాము. ప్రతిసారి కూడా ఎవరైనా మహిళ బయటకు వచ్చి కూటమి ప్రభుత్వం మీద కానీ, లేదంటే అందులో ఉన్న నాయకుల మీద కానీ, ఎమ్మెల్యేల మీద కానీ, లేదా వాళ్ళ పిఏల మీద కానీ ఏదన్నా ఒక అన్యాయం జరిగింది అని ప్రెస్ మీటో లేదంటే పోలీస్ కంప్లైంటో ఇవ్వడం జరిగితే ఇమీడియట్గా జరుగుతున్నది ఏంటి అంటే బయటకు వచ్చి ఎవరైతే మహిళ మాట్లాడుతున్నారో వాళ్ళ మీదే వీళ్ళు రివర్స్లో కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. దానివల్ల ఎంతోమంది అన్యాయంగా కేసులు భరిస్తూ ఉన్నారు, ఎంతోమంది అన్యాయంగా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారని భయంతో ఎంతోమంది బయటకు కూడా రాలేకపోతున్నారు. మేమందరం కూడా మీ అందరికీ తెలిసింది కూడా ఇదే, ఏంటి అంటే అన్యాయం జరిగినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ డెమోక్రటిక్ కంట్రీలోని ప్రతి ఒక్కరికి కూడా ఒక రైట్ ఉంది బయటకు వచ్చి చెప్పుకొని ఒక ప్రజాప్రతినిధి ప్లస్ ఇంకొకటి ఆయన ఒక ప్రభుత్వ విప్ కూడా. ఆ ప్రభుత్వ విప్ అనేటప్పటికీ జనరల్గా ఎవరికైనా కూడా ప్రజలకు అందరికీ కూడా ఏమంటుంది అంటే మన నాయకుడు ఉన్నారు, ఏదన్నా ఉంటా కూడా అన్యాయం జరిగితే ఆయనకి వెళ్ళి చెప్పుకుంటే మనకి న్యాయం జరుగుతుంది అన్న ఆశతో కూడా అందరూ ఉంటారు. అలాంటిది ఆయనే ఇప్పుడు ఇలాంటి చర్యలకి పాల్పడితే ఇంకా మహిళలు కానీ అందు అక్కడ ఉన్న ప్రజలు కానీ ఎవరికి వెళ్ళి మొరపెట్టుకుంటూ ఉంటారు? అధికారం ఉంది కదా అని అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజల పట్ల ప్రజల పట్ల న్యాయంగా వ్యవహరించమని కూడా మేము అందరం కోరుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ అందరం ఎంత చెప్పినా కూడా, మేము ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా, ఎంత మహిళలకి జరుగుతున్న అన్యాయం గురించి మేము చెప్తూ, వాళ్ళ హస్బెండ్కి కూడా ఈయన కాల్ చేశారు, ఎమ్మెల్యే గారు కాల్ చేశారు, బెదిరించారు. మా హస్బెండ్ని కూడా బెదిరించారు. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఇప్పుడు తన లైఫ్ ఏంటి, తన జీవితం కోల్పోయినట్టే. ఇప్పుడు ఇదంతా కూడా ఏంటి అంటే తన లైఫ్ ఇంట్లో ఉండి తన పని, ఒక ప్రభుత్వ ఉద్యోగి తన పని తను చేసుకుంటూ విధులు నిర్వర్తిస్తూ ఉన్న ఈ మహిళకి తన లైఫ్ కోల్పోయినట్టు, తన జీవితము తన జీవితం పోయినట్టే. కాబట్టి కంపల్సరీ దీనిపైన ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరగాలి, తనకి తగిన న్యాయం చేకూరాలని నేను మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అతన్ని ఇమీడియట్గా పార్టీలోంచి సస్పెండ్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ అంటూ చేయాలి అన్నదిగా మేమందరం తెలియజేస్తా ఉన్నాం.
ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు మరి ప్రజల్ని ఏ విధంగా చేస్తున్నారనేది మరి ఆ ఎమ్మెల్యే గారు చేసిన పనిని బట్టి తెలుస్తుంది. ఒక మహిళ మరి బయటకు వచ్చి నన్ను ఈ విధంగా చేశాడని చెప్పి తన గురించి తన కుటుంబం గురించి ఆలోచించకుండా చెప్పిందంటే ఆవిడ ఆ విషయంలో ఎంత బా ఎంత బాధపడి ఉంటే ఆ విషయాన్ని ఆవిడ అంత పబ్లిక్లో మరి మీడియా ముందుకు వచ్చి ప్రజల్లోకి వెళ్ళే విధంగా చెప్పారనంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి. లేదా తన సొంతంగా వీడియోలు వదలడం కానీ ఎక్కడ ఏ మహిళ చేయలేదండి. చేస్తే ఒకవేళ అప్పుడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చర్యలు తీసుకునేవాళ్ళు. ఎందుకంటే మహిళల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయం రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ తెలుసు. మరి ఇప్పుడు మా కూటమిలో ఉన్న ఎమ్మెల్యేల గురించి మొన్న ఆదిమూలం గురించి మనం చూసాము. ఈరోజు శ్రీధర్ గారు అవ్వచ్చు, లేకపోతే ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు. ఏదైనా మహిళలు బయటకు వచ్చి చెప్పారు కాబట్టే మేము మా ప్రభుత్వం, మా వైఎస్ఆర్సీపీ సభ్యులమైన మేము మహిళల తరపున న్యాయంగా ఉండాలని చెప్పేసి మేము మాట్లాడడం జరుగుతుంది. ఒకసారి ఆలోచన చేయాలి. ఎవరైనా ఒక మహిళ ఆవిడ బయటకు వచ్చింది కాబట్టి ఆవిడ పక్షాన మా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నామండి. Thank you.